ఇంగ్లాండ్ టెస్టు జట్టు సారథి Ben Stokes one day captaincy రేసులోకి వచ్చాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో జట్టు వైఫల్యం నేపథ్యంలో జాస్ బట్లర్ కెప్టెన్సీ నుంచి తప్పుకోగా అతని స్థానంలో స్టోక్స్ను నియమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అద్భుతమైన వ్యూహకర్త అయిన స్టోక్స్ను సారథ్యానికి పరిగణించకపోతే అవివేకం అవుతుందంటూ ఈసీబీ డైరెక్టర్ రాబ్ కీ వ్యాఖ్యానించాడు. అయితే 2023 వన్డే ప్రపంచకప్ తర్వాత స్టోక్స్ 50 ఓవర్ల ఫార్మాట్ ఆడలేదు. నేను చూసిన అత్యుత్తమ సారథుల్లో స్టోక్స్ ఒకడు. కెప్టెన్సీకి అతన్ని పరిగణించకపోతే అవివేకం అవుతుంది. స్టోక్స్ అద్భుతమైన వ్యూహకర్త. దాన్ని టెస్టు క్రికెట్లో చూశాం కూడా. అతడు ఆటగాళ్ల నాయకుడు. జట్టులోని క్రికెటర్ల నుంచి అత్యుత్తమ ప్రదర్శన రాబట్టడంలో నేర్పరని రాబ్ తెలిపాడు. So Ben Stokes next captain అయ్యే అవకాశాలు ఉన్నది. చూడండి ఏమవుతుందో.